భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ తన స్వగృహంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై విరుచుకుపడ్డారు. తాను పెద్దిరెడ్డికి సంబంధించి అఫిడవిట్లో పొందుపరిచిన నూట నలభై రెండు అక్రమ ఆస్తుల వివరాలను తప్పు అని నిరూపిస్తే నా పార్టీని రద్దు చేసి రాజకీయ సన్యాసం చేస్తానని రామచంద్ర యాదవ్ సవాల్ విసిరారు. ఈ సందర్భంగా భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ పుంగనూరు నియోజకవర్గ ఎన్నికల్లో ఎన్నికల సంఘం నియమాలను ఉల్లంఘించారని పెద్దిరెడ్డిపై మండిపడ్డారు. ఎన్నికల నేపథ్యంలో నామినేషన్ దాఖలులో పెద్దిరెడ్డి తన వివరాలను తప్పుడు దాఖలు చేశారని తెలిపారు. పుంగనూరులో అత్యంత విలువైన భూములను బెదిరించి అధికారం ఉపయోగించి పేదలను మోసం చేసి ప్రభుత్వ భూములను ఆక్రమించుకొని తన కుటుంబ సభ్యులపై రిజిస్ట్రేషన్ చేశారని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంగళ్ళ పర్యటన చేసినప్పుడు మూడు వందల ఏడు అక్రమ కేసులు పెట్టిన ఎస్పీ గంగాధర్కు పోస్టింగ్ ఇవ్వడంపై పార్టీ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు భూ కబ్జా చేసి మేము కరెక్ట్గా ఉన్నామని, మాదంతా రైట్ అంటూ మిథున్ రెడ్డి ప్రెస్ మీట్లు ఇవ్వడం విడ్డూరంగా ఉందన్నారు. ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచిన నూట నలభై రెండు ఆస్తుల యొక్క వివరాలతో సహా నేను హైకోర్టుకు దాఖలు చేయడం జరిగిందని తెలిపారు. పదవుల కోసం అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనుకాడని నైజం పెద్దిరెడ్డి కుటుంబానిదని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భూ అక్రమ దోపిడీ, అవినీతి పరులకు సహకరించిన అధికారులను క్షమించకుండా తగిన శిక్షలు వేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కోరారు.
ఖచ్చితంగా జరిగిన అవినీతి పైన, జరిగిన అన్యాయాలపైన, దౌర్జన్యాలపైన ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము చర్యలు తీసుకోవాలి. ఈ దోపిడీ ఏదైతే జరిగిందో దీన్నంతా కూడా కక్కించాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే ఇక్కడ రామచంద్రారెడ్డి గారు చేసిన భూదోపిడీ కావచ్చు, అదే విధంగా అతని కంపెనీ చేసిన అక్రమ ప్రాజెక్టుల ద్వారా కావచ్చు, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని వేల కోట్ల రూపాయలు పిఎల్ఆర్ కంపెనీకి అప్పనంగా అప్పచెప్పారో దీన్ని అంతటి మీద కూడా విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిఎల్ఆర్ కంపెనీలో అధికారం లేకముందే అనేక రకాలుగా అక్రమాలు జరిగాయి. పిఎల్ఆర్ కంపెనీ పైన నూట యాభైకి పైగా క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పి ఇప్పటి వరకే నేను తెలియజేయడం జరిగింది.